ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. ఎన్ని సేవలు చేసెనో మన అమ్మ, ఎన్ని నోములు నోచెనో మన కొరకు, తన జీవితాన్నే దారబోసిందిరా. తన జీవితాన్నే దారబోసిందిరా. మన మీ మా మలమూత్రాలు తీసి మలినమంతా కడిగే. ఎన్ని జన్మల పుణ్య ఫలమో, ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ, ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. ఇంకా ఇక్కడున్న ఆడపిల్లలు ఉన్నారు, నాకు కూడా ఆడపిల్లలు అని చెప్పిన. రేపు పెళ్లిళ్ళైన తర్వాత మీరు వెళ్ళిపోతారా లేదా? ఇక్కడనే ఉంటారా? ఎక్కడుంటారు? అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే. మరి అత్తగారింటికి పోయిన తర్వాత మన ఇంటి పేరు మారుతుందా లేదా? మరి మీ మమ్మీ ఇంటి పేరు మారిందా లేదా? ఎప్పుడన్నా మీ ఇంటికాడికి పోయి మీ మమ్మీని ఒక్కసారి పక్కన కూర్చుండబెట్టి, "మమ్మీ, మొన్న నువ్వు అంకుల్కు రాఖీ కట్టొచ్చినావుగా, మీ ఇంటి పేరు ఏందని" ఇంటి పేరు పెట్టి ఒక్కసారి మమ్మీని తిట్టు. ఎంత కోపం వస్తుందో మీ మమ్మీకి. అదే మీ ఇంటి పేరు పెట్టి తిడితే ఏమన్నది మమ్మీ? అంతేనా మేడం? కరెక్టేనా? వీళ్ళు ఏమంటారంటే, నేను చెప్తా పట్టిగా, అబ్బో వీళ్ళు నాశనం అయిపోను, వీళ్ళే మంచోళ్ళు కాదంటారు. మా మమ్మీ వాళ్ళు చాలా మంచోళ్ళు అంటారు. అవునా? అందుకే జన్మనిచ్చిన వాళ్ళను వదిలి ఇంకేం చేసింది మమ్మీ? జన్మనిచ్చిన వాళ్ళను వదిలి, తోడబుట్టిన వాళ్ళనిడిచి, పుట్టి పెరిగిన ఊరికి దూరమై, మా నాన్నకు తోడు నీడై పయనమై, మా ఇంటిలో మాతృమూర్తివై నిలిచి మముగన్న మాయమ్మ దేవత నీవమ్మ. ఎన్ని జన్మల పుణ్య ఫలమో,
ఏ దేవుడు పంపిన వరమో, దేవతా రూపమై వచ్చింది మన అమ్మ,
ఈ జన్మ మనకిచ్చి లోకాన్ని చూపింది. ఎన్ని సేవలు చేసెనో మన అమ్మ, ఎన్ని నోములు నోచెనో మన కొరకు, తన జీవితాన్నే దారబోసిందిరా. తన జీవితాన్నే దారబోసిందిరా. మన మలమూత్రాలు తీసి మలినమంతా కడిగే. మరి ఇట్లాంటి మమ్మీకి మోసం చేద్దామా? ఏ డాడైనా, ఏ మమ్మీ అయినా, ఏ టీచర్ అయినా, బిడ్డ నువ్వు పెద్ద పెరిగిన తర్వాత ఎవరితోనైనా లేచిపో అంటారా? నిజాలు మాట్లాడుకుందాం నాని, అబద్ధాలు అవసరం లేదు. మీ సార్లలాగా నేను పాఠం చెప్పడానికి రాలే, నిజాలు చెప్పడానికి వచ్చిన. వాళ్ళు చరిత్రలు చెప్తారు, జీవిత బాగోగులు చెప్తారు. మరి ఏ డాడీ అయినా ఒక 15 రోజులు ఎవరితోనైనా పోయి మళ్ళరా బిడ్డ అంటాడా? మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉండు, ఎటువంటి తప్పు చేయకని చెప్తారు.